మెలియాయిడోసిస్ అనే వ్యాధి గుంటూరులో ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఒక నెల రోజుల్లో 4 కేసులు ఈ వ్యాధి బారిన పడి కూడా శ్రీ హాస్పిటల్కి రావడం జరిగింది. దీనిలో ఇన్ఫెక్షియస్ డిసీజ్ స్పెషలిస్ట్గా ఉన్న కళ్యాణ్ చక్రవర్తి ఈ వ్యాధికి ట్రీట్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంత చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఈ వ్యాధికి సంబంధించిన కేసులు కనపడతా ఉన్నాయి. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ ఉన్నారు. సార్, ప్రధానంగా ఈ మెలియాయిడోసిస్ అనేది బల్కోల్డ్ ఏరియా సుడేమలి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది అంటున్నారు. ఇది గతంలో ఉందా లేకపోతే కొత్తగా వస్తున్న వ్యాధా? దీని గురించి ఏం చెప్తారు?
లేదండి, ఇది ఎప్పటి నుంచో ఉన్న వ్యాధి. కాకపోతే ఏంటంటే నిర్ధారణ పరీక్షలు అందుబాటులో లేకపోతే మనం దీన్ని నిర్ధారణ చేయలేం. దీనికి మామూలుగా మనం మలేరియా, టైఫాయిడ్, డెంగీ లాగా చిన్న ర్యాపిడ్ టెస్టుల ద్వారా దీన్ని మనం నిర్ధారణ చేయలేం. సో అది ఇక్కడ ఉన్న ప్రాబ్లం. సో దీన్ని నిర్ధారణ చేయాలంటే కొంచెం వనరులు గట్టిగా ఉండాలి మనకి. ముఖ్యంగా బ్లడ్ కల్చర్ అనే సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండాలి. సో బ్లడ్ శాంపిల్ కలెక్షన్ దగ్గర కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు బ్లడ్ కల్చర్ తీసేటప్పుడు కూడా పద్ధతిని కరెక్ట్గా ఫాలో అవ్వాలి. కనీసం 20 ml బ్లడ్ని 2 బాటిల్స్లోకి తీసుకొని దాన్ని ఇంక్యుబేట్ చేసి దాని తర్వాత ఆటోమేటెడ్ కల్చర్ సిస్టమ్స్ ద్వారానే ఈ ఆర్గనిజంని డిటెక్ట్ చేయగలరు. రెగ్యులర్ పద్ధతుల్లో సింపుల్ 5 ml 10 ml blood తీసేసి గబుకున ఒక బాటిల్లో వేసేసి ఆ బాటిల్ 10 నిమిషాలు 20 నిమిషాలు పక్కన పెట్టేసి ఈ ఇంక్యుబేషన్ సరిగ్గా చేయకపోయినా ఇది ఐడెంటిఫై చేయలేం. సో దీనికి ప్రధానంగా నాకు కనపడుతున్న అడ్డంకి ఏంటంటే దాన్ని మనం డెవలప్ చేసుకోవాలి, ఆ వనరుల్ని డెవలప్ చేసుకోవాలి. ప్రాపర్గా దాన్ని బ్లడ్ కల్చర్ ద్వారా పట్టుకునే విధానాన్ని కనుక మనం అవలంబిస్తే సాధారణంగా కేసెస్ డిటెక్ట్ అవుతాయి. కాకపోతే యాజ్ పర్ సైంటిఫిక్ డేటా ప్రకారం కూడా ఈవెన్ ఒకసారి చేస్తే డిటెక్ట్ అవ్వకపోవచ్చు. సో డేటా ప్రకారం ఏంటంటే బ్లడ్ కల్చర్ ద్వారా ఈవెన్ డిసీజ్ ఉన్నా కూడా ఐడెంటిఫై అయ్యే అవకాశం 50 to 60% మాత్రమే. సో దీన్ని బట్టి మీరు అంచనా వేస్తే ఎంత కష్టపడితే ఈ ఆర్గనిజంని మనం డిటెక్ట్ చేయొచ్చు అనేది అర్థమవుతుంది. సో దీనికి మనం ఆల్టర్నేటివ్స్, ఎందుకంటే సైంటిఫిక్ డేటా ప్రకారం ఏం చెప్తున్నది, ఈ మెలియాయిడోసిస్ అనే వ్యాధి సౌత్ ఏషియాలో ఎక్కువగా ఉంది. ఇండియాలో ముఖ్యంగా 4 రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళలో ఎక్కువగా ఉంటుంది. దీనికి surveillance centre Manipal Academy of Higher Education already ఈ డేటాని మనకు ఆల్రెడీ అందించింది. ఈ మధ్య 2025 ఏప్రిల్లో ఒక మంచి పబ్లికేషన్ కూడా వచ్చింది. ఆ పబ్లికేషన్లో కూడా క్లియర్గా ఇలాంటి ఇన్ఫర్మేషన్ పెట్టడంతో పాటు ఇట్లా చాలా షుగర్ పేషెంట్లు ఇట్లాంటి ముఖ్యంగా వ్యాధి తక్కువ ఉన్న వాళ్ళకి ఇది వస్తుంది, జాగ్రత్త పడమని చెప్పింది. సో ఇప్పుడు మనం టెస్టింగ్ ఫెసిలిటీస్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఏమైనా బ్లడ్ కల్చరు ఎలా అయితే ఇంపార్టెంటో నాకు అనిపించింది ఏంటంటే ఇంకా ఫర్దర్ టెస్టింగ్ మోడల్స్ ఏమన్నా క్విక్గా దీన్ని ఐడెంటిఫై చేయడానికి PCR models ఇట్లాంటివి ఏమైనా డెవలప్ చేయడానికి రీసెర్చ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కొంత మా ప్రయత్నం మేము చేస్తున్నాము. బట్ కాకపోతే as of now blood culture తప్పితే ఇమీడియట్ అవైలబిలిటీ లేదు.
ఈ వ్యాధి లక్షణాలు ఏంటి సార్? ఏ విధంగా ఆ లక్షణాలు ఉంటాయి? ఉన్నప్పుడు డాక్టర్ని ఎంత త్వరగా సంప్రదించాల్సి ఉంటుంది?
ఈ వ్యాధి మనకేంటంటే ఇప్పుడు వర్షాకాలంలో జ్వరంతో రకరకాల లక్షణాలతో పేషెంట్ వస్తూ ఉంటాడు. జ్వరంతో ఒకతను దగ్గుతో వస్తాడు, జలుబుతో వస్తాడు, ఒకతను ఎక్కువ కాలం జ్వరం అని చెప్తూ ఉంటారు, ఒకతను కీళ్ళ నొప్పులు అంటూ ఉంటారు. సో మనకేంటంటే ఈ జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులతో చికెన్ గున్యా, సివియర్ హై గ్రేడ్ ఫీవర్స్తో డెంగీ జ్వరాలు, మలేరియా జ్వరం, ఇది కాకుండా రెగ్యులర్గా ఉండే టైఫాయిడ్ జ్వరం, ఇవన్నీ మనం ఏంటంటే ఇవి కామన్గా ఉండే జ్వరాలని మనం అంచనాలో ఉంటాం కాబట్టి వాటి వరకు టెస్ట్ చేస్తాం. వాటిల్లో ఏదో ఒకటి మనకు పాజిటివ్ రావచ్చు, ఒక్కొక్కసారి నెగిటివ్ రావచ్చు. నెగిటివ్ వస్తే యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటాం. సో మీరు అడిగిన దాన్ని బట్టి ఈ జ్వరాన్ని మిగతా జ్వరాలతో పాటు సమానంగా చూడాల్సిన అవసరం డాక్టర్లకి ఈరోజు ఉంది. ఎందుకంటే ఇది రేర్ డిసీజ్ అని మనం అనుకుంటున్నాం, కానీ రేర్ కాదు, రిలేటివ్గా కామన్ అవటం వల్ల డాక్టర్లు దాన్ని గమనించుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే డెత్స్ వస్తున్నాయి కదా సార్, ఈ జ్వరం వచ్చినప్పుడు ఈ కేసుల్లో మెలియాసిస్ డిసీజ్లో డెత్స్ వస్తున్నాయి, అంత ప్రాణాంతకమా? ఏం చెప్తారు?
ఇది ప్రాణాంతకం అవటానికి కారణం నిర్ధారణ డిలే అవటమే. అంతకుమించి ఏ వ్యాధి అయినా సరే, మరి మలేరియా ఉంది, మనం నిర్ధారణ చేయలేదనుకోండి డెత్ అవుతారు. డెంగీ ఉంది, నిర్ధారణ చేయకపోయినా డెత్ అవుతుంది. ఏ డిసీజ్ అయినా ఎలా అయితే నిర్ధారణ డిలే అయితే డెత్ అవుతుంది, ఇది కూడా అలాంటిదే. కాకపోతే దీంట్లో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే డెత్ అవ్వటం ఒకవైపు అయితే, డిలే అయితే మోర్ ఇంపార్టెంట్ అంటే నిర్ధారణ అయిన తర్వాత కూడా చాలా చాలా జాగ్రత్త పడాలి. నిర్ధారణ అయిన తర్వాత ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. దీర్ఘకాలికంగా యాంటీబయాటిక్ వాడాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కొన్ని యాంటీబయాటిక్స్ పనిచేస్తే అన్నీ పనిచేయవు. సెకండ్ థింగ్ ఏంటంటే కనీసం 6 వారాల పాటు జాగ్రత్తగా మిస్ కాకుండా వాడాల్సిన అవసరం. ఇక్కడ కూడా మనం ఒక్కొక్కసారి పేషెంట్స్ నాకు తగ్గిపోయింది అనుకోని మందులు ఆపేస్తూ ఉంటారు. ఆపినప్పుడు మళ్ళీ అది తిరగబెట్టే అవకాశం ఉంటుంది.
అంటే ఇతర ఆర్గాన్స్ మీద ఏమన్నా ప్రభావం చూపించే అవకాశం ఉంటుందా సార్ ఈ వ్యాధి?
ఎస్, ముఖ్యంగా ఇది ఊపిరితిత్తులు ఎక్కడైనా చూపించవచ్చు. ఊపిరితిత్తుల్లో టీబీ లాగా ప్రజెంట్ అవుతుంది. జాయింట్ పెయిన్స్తో వచ్చి చికెన్ గునియా లాగా, కీళ్ళవాతం లాగా ప్రజెంట్ అవుతూ ఉంటుంది. ఇది కాకుండా గడ్డల రూపంలో లివర్లో కానీ, ఇంకా ఈవెన్ స్ప్లీన్లో కానీ ఇలా వచ్చి అక్కడ కూర్చొని ఏదో రెగ్యులర్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లాగా మనం కనపడుతూ ఉంటుంది. సో దానికి ఒకటి దారి ఇందా చెప్పినట్టు బ్లడ్ కల్చర్ చేయటం, లేకపోతే ఆ ముక్కని తీసి మనం కల్చర్ చేసినా కూడా మనకి కొంత ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం ఉంటుంది.
సార్, వ్యాధి నిర్ధారణ జరిగిన తర్వాత అవసరమైన మందులు అందుబాటులో ఉన్నాయా మన దగ్గర?
ఉన్నాయండి. మందులు క్లియర్గా అందుబాటులో ఉన్నాయి. సెఫలోస్పోరిన్స్, బేసిక్ యాంటీబయాటిక్స్, సెఫెరజోన్ సల్బాక్టమ్ అంటాం, అది ఒకటి. అట్లనే సెఫిపైమ్, టాజోబాక్టమ్, మిరోపెనిమ్ ఒక్కొక్కసారి కేసు కొంచెం సిక్గా ఉంటాయి. ఫాలో అప్ కేసెస్లో మనకు ఒకప్పుడు మంచి మందు ఒకటి ఉంది, కాట్రిమాక్సజోల్ అని. అది చాలా తక్కువ ఖరీదులో వచ్చే ట్యాబ్లెట్ అది యాక్చువల్గా. అంటే ఇనిషియల్గా అది పనిచేయదు, కానీ జబ్బు తిరగబెట్టుకుని ఉండటానికి దాన్ని కానీ డాక్సిసైక్లిన్ కానీ వాడితే 6 వారాల పాటు జాగ్రత్తగా వాడితే ఖచ్చితంగా మనం పేషెంట్ని కాపాడవచ్చు.
సార్, జనరల్గా వచ్చే ఈ బ్యాక్టీరియా ఎక్కడుంటుంది, మనిషికి ఎలా అటాక్ అవుతుంది?
సో బేసిక్ ఇది సాయిల్లోనే ఉంటుంది, మామూలు మట్టిలోనే ఉంటుంది. యూజువల్గా ఏంటంటే ఈ షుగర్ పేషెంట్స్కి మీరు గమనించినట్టయితే చెప్పులు వేసుకోకుండా వీళ్ళు ఆ మట్టిలో తిరుగుతున్నప్పుడు, వర్షాకాలంలో ఉండే మట్టి ముఖ్యంగా, అప్పుడు బ్యాక్టీరియా వృద్ధి చెందుతూ ఉంటుంది. సో వీళ్ళు చెప్పులు వేసుకోకుండా ఒట్టి చెప్పులతో, ఒట్టి కాళ్ళతో తిరుగుతూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే షుగర్ పేషెంట్స్ సాధారణంగా వాళ్ళకి షుగర్ ఉండటం వల్ల దురద ఉంటుంది కొంచెం కాళ్ళల్లో, అలా గీక్కుంటూ ఉంటారు, కాళ్ళు గీక్కుంటూ ఉంటారు. అక్కడ చిన్న చిన్న పుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి. వాటిని వాళ్ళు పెద్ద పట్టించుకోరు. ముఖ్యంగా ప్రధానంగా ఇది పుండ్ల ద్వారా లోపలికి ఎంటర్ అయ్యి తర్వాత స్ప్రెడ్ అవుతుంది బాడీలో.
అంటే సార్, ఇవాళ రైతులతో పాటు పట్టణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కూడా వస్తుందా? వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చెప్తారు?
జాగ్రత్తలు బేసిక్గా ఏంటంటేనండి, ఈ పర్టికులర్ డిసీజ్కి జాగ్రత్త అంటే ముఖ్యంగా ఫుల్ షూస్ వేసుకోవాలి మనం మట్టిలోకి వెళ్ళేటప్పుడు. అంటే మనం అది మన దేశంలో రిలేటివ్గా ఇది అలవాటు తక్కువ. అంటే షూస్ వేసుకొని పొలంలోకి వెళ్ళటం అనేది మనం పెద్దగా అంటే మనం చేయలేము, మన వాళ్ళకి అలవాటు లేదు. కానీ దురదృష్టవశాత్తు ఒక్కొక్కసారి ఇలాంటివి ఆపాలంటే మనకి వేరే దారి లేదు. అట్లాంటి ఫుల్ షూస్ మీరు ఆస్ట్రేలియన్స్, వెస్టర్నర్స్ చూసినట్లయితే వాళ్ళు ఫుల్ షూస్ వేసుకొని పొలంలో దిగుతారు. అట్లా షూస్ సపరేట్గా పెట్టుకోవటం అనేది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. అంటే ప్రివెన్షన్ గురించి మీరు అడిగారు కాబట్టి దానికి అంతకు మించిన పెద్ద దారి లేదు. ఎందుకంటే ఇది మనిషి నుంచి మనిషికి వచ్చే అవకాశం పెద్దగా ఎక్కడ డేటా లేదు, సైంటిఫిక్ డేటా. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి ఓన్లీ మట్టి నుంచి వస్తుంది కాబట్టి ప్రధానంగా. సో అది ప్రివెంటివ్ మెజర్ అనమాట ముఖ్యంగా.
దీని మీద, ఈ వ్యాధి మీద అవగాహన కల్పించడానికి మీ వైపు నుంచి మీరు ఏం చేయబోతున్నారు?
సో బేసిక్గా ఈ వ్యాధి మీద అవగాహన కల్పించాలి అంటే మనం దీని మీద కంటిన్యూడ్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ చేయాలి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ వ్యాధి మీద 2 ఏళ్లకు ఒకసారి 2 రోజుల పాటు పూర్తిగా ఓన్లీ వ్యాధి మీద కాన్ఫరెన్స్ జరుగుతుంది. అలాంటిది ఒక కాన్ఫరెన్స్ ఉందని పాపం చాలామందికి మా డాక్టర్ సర్కిల్స్లోనే తెలియదు. ఈసారి ఈ సంవత్సరం అది గ్యాంగ్టాక్ అస్సాంలో జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అది బంగ్లాదేశ్లో జరిగింది. సౌత్ ఏషియాలో ఈ కాన్ఫరెన్స్ ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి కండక్ట్ చేస్తూ ఉంటారు. మొదట్లో మణిపాల్లో కండక్ట్ చేశారు. నేను చదువుకుంటా ఉన్నాను అప్పుడు. అక్కడ ఉన్నప్పుడు దీని గురించి చెప్తూ ఉండేవాళ్ళు. తర్వాత నేను అక్కడ చదువుకున్నాను. సో అక్కడి నుంచి రకరకాల ప్లేసెస్లో కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నారు. అది ఒక పద్ధతి. మనం కూడా ఇట్లాంటి వీటి మీద సిఎంఈలు కండక్ట్ చేసి డాక్టర్లకి అవేర్నెస్ పెరుగుతుంది. ఇక ప్రజల విషయానికి వచ్చేసరికి నేను ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాను. చాలామంది ఇన్ఫెక్షన్ అని మాట వాడద్దు. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇన్ఫెక్షన్ పేరేంటి అనేది వాడండి. సార్ నాకు ఇన్ఫెక్షన్ వచ్చింది, నాకు ఇన్ఫెక్షన్ వచ్చింది, తెల్ల రక్త కణాలు పెరిగినాయి, లేదా ఇంకేదో సిఆర్పి పెరిగింది, నాకు ఇన్ఫెక్షన్. ఇన్ఫెక్షన్ అనేది వ్యాధి కాదు. ఇన్ఫెక్షన్ ఒక వర్డ్ అది. వ్యాధి ఏంటి అంటే malaria, TB, typhoid, dengue, chikungunya, scrub typhus, leptospirosis, ఇప్పుడు మెలియాయిడోసిస్. ఇట్లా నేను చెప్పుకుంటూ పోతే ఒక 100 పేర్లు చెప్పగలను. కంగారు పడతారు ఇన్ని పేర్లు ఉన్నాయా అని. నేను అనేది ఏంటంటే పేరు తెలియాలి. నేను ఎప్పుడు నవ్వుతూ అంటా, ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా ఇంట్లో దొంగ పడ్డాడు అన్నప్పుడు పోలీస్ ఏమడుగుతాడు చెప్పండి? ఆ దొంగ ఎలా ఉన్నాడురా, ఎటు నుంచి వచ్చాడురా, బైక్ వేసుకొచ్చాడా, ఏదైనా సీసీటీవీ ఫుటేజ్ దొరికిందా అని అడుగుతారు. మా ఇంటి దొంగ వచ్చాడు, దొంగ వచ్చాడంటే పోలీస్ ఏం చేస్తాడు? ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇన్ఫెక్షన్ వచ్చింది కాదు, ఏంటి ఆ ఇన్ఫెక్షన్, ఇన్ఫెక్షన్ పేరేంటి? మన వాళ్ళకున్న బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ ఏంటంటే ఇన్ఫెక్షన్ వచ్చింది గబుక్కున యాంటీబయాటిక్ మింగాం. అసలు ఈ ప్రాబ్లం అంతా ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే యాంటీబయాటిక్స్ దగ్గర స్టార్ట్ అవుతుంది. తొందరపడి యాంటీబయాటిక్స్ వాడటం, టెంపరీగా తగ్గిందనుకోవడం, ఇలాంటి వ్యాధులకు అది బలమవుతుంది. ఎందుకు కారణం నిర్ధారణ అవ్వలేదుగా. ఇవి టెంపరీగా వేసిన డోలో బిళ్ళ వల్ల, టెంపరీ యాంటీబయాటిక్ వల్ల టెంపరీగా తగ్గుతుంది, ఈ లోపల అది ప్రబలుతుంది. సో అసలు ప్రాబ్లం అక్కడ ఉంది. సరే, అది వేరే విషయం, ఈ కాంటెక్స్లో మాట్లాడే విషయం కాకపోయినా లింక్ అయితే చాలా క్లోజ్గా ఉంది. వ్యాధి నిర్ధారణ పద్ధతుల్లో వెళ్ళలేకపోవటం, అండ్ చాలా జ్వరాలకి టైఫాయిడ్ అని వైడాల్ టెస్ట్ టైఫాయిడ్ అనుకోవడం, అది దురదృష్టవశాత్తు అది కాకపోవడం. ఎందుకంటే వైడాల్ మీకు చేసినా నాకు చేసినా కూడా పాజిటివ్ రావచ్చు ఒక్కొక్కసారి. ఎందుకంటే దాంట్లో అది స్పెసిఫిసిటీ, సెన్సిటివిటీ అంటాం, ఆ టెస్ట్కి పెద్ద విలువ లేదు. దురదృష్టవశాత్తు ఈజీగా అవైలబుల్ టెస్ట్ అవటం వల్ల ఇప్పటికీ మనం దాన్ని వాడుతూ ఉండటం వల్ల నిర్ధారణ డిలే అయిపోవడం జరుగుతూ ఉంటుంది.
ఇది పరిస్థితి. ముఖ్యంగా మెలియాయిడోసిస్ అనేది ఆంధ్రప్రదేశ్తో పాటు 4 రాష్ట్రాల్లో కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీని మీద అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు, అదేవిధంగా ఎవరైతే క్షేత్రస్థాయిలో నేలల్లో పనిచేస్తూ ఉంటారో, భూమి మీద పనిచేస్తూ ఉంటారో, భూమిలో నుంచి వచ్చే బ్యాక్టీరియా కాబట్టి అక్కడ ఉన్న ప్రజలతో పాటు మిగతా వాళ్ళ కూడా అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే దాని మీద అవగాహన కల్పిస్తున్నామని చెప్పేసి డాక్టర్ చెప్తా ఉన్నారు. కెమెరా నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.